तेरी लगन में मगन में नाचूं गाऊं तेरा जगराता, मैं बालक तू माता शेरा वाली।
చెప్పండి, మీ పేరు చెప్పండి.
దండు నిహార్ గౌడ్.
మన అమ్మవారి మంటపం దానికి ఏం పేరు ఉంటుంది?
శ్రీ శివశక్తి నవదుర్గ భవానీ మండలి.
శివశక్తి నవదుర్గ భవానీ భవానీ మండలి.
భవానీ మండలి.
ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు?
ఇది పన్నెండవ వార్షికోత్సవం.
పన్నెండవ వార్షికోత్సవం. ఈరోజు ఏ రూపంలో ఉంది అమ్మవారు?
గాయత్రి రూపం ఇక్కడ మావుతుంది.
అన్నపూర్ణ రూపంలో.
అన్నపూర్ణ గాయత్రి రెండు రెండు రకాలు చేస్తాం.
ఓకే, అన్నపూర్ణ రూపంలో ఈరోజు మనకు దర్శనం ఇస్తుంది కదా.
ఓకే ఓకే
అయితే ఇక్కడ సుమారు ఎంతమంది భక్తులు వస్తూ ఉంటారు?
స్వామి మించు మించు నూట యాభై పైన మా భక్తులు వస్తుంటారు.
మీరు పన్నెండు సంవత్సరాలు చేసుకుంటున్నారు.
పన్నెండు సంవత్సరాలు.
అంటే పన్నెండు సంవత్సరాలు చేసుకుంటున్నారు అంటే ఎన్నోసారి గురుస్వామి అవుతారు మనకు?
మనకు తొమ్మిదోసారి పోతాం సార్.
తొమ్మిదోసారి గురుస్వామి.
కూడా సొంతం పైసలు చేయించింది.
అవునా?
కాంపౌండ్ వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు గేట్లు అన్నీ ఓన్ పైసలే, ప్రిన్సిపల్ కాదు. అడిగినా మంచిగా ఎట్లా నడుస్తుందని నెంబర్ తప్పు చేస్తున్నాం మొత్తం.
అఖిల అఖిల గారు చెప్పండి, మీరు అంటే సింగర్గా అని చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు, డాన్సర్ అంటే
సింగర్ కాదు, డాన్సర్. అడ్వకేట్ కూడా డాన్సర్.
చెప్పండి ఇప్పుడు, అంటే మీరు డాన్సర్ అంటే డాన్సింగ్ పిల్లలకు నేర్పిస్తా ఉన్నారా, లేకుంటే మీ మీకోసమే మీకే మీరే కంప్లీట్ చేసుకున్నారా?
నేను చేస్తా, నేర్పిస్తా.
అక్కడి నుంచి నేను ఎవరు నేర్పాను అని చెప్పేసి అనుకున్నారా?
అలా ఏం కాదు, అన్ని మీరే స్టేట్మెంట్స్ ఇచ్చేస్తున్నారు.
మరి మీరు చెప్పమంటే అటు ఇటు చూస్తున్నారు కదా, మీరు చెప్పండి, అంటే పిల్లలకు నేర్పిస్తూ ఉంటారా?
ఇంకా చేయట్లేదు, లా చేస్తున్నా.
ఏం చేస్తున్నారు అప్పుడు? Okay, wish you all the best.
Thank you so much.
ఛానల్కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
EdiSangathi channel subscribe, share, comment. Thank you.
Bye.
మందిరము గౌతమ్ నగర్.
చేతిలో అక్షంతలు పుష్పం తీసుకొని ఓం గం గణపతయే నమః అని గణపతి నామ స్మరణ్ గణపతి బ్రహ్మణామహే కవిం కవీనాముపమశ్రవస్త్రమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్మిన్మన్నో దివిశ్రీదసాదనో మహాగణపతి. చేతులు జోడించుకొని అక్షంతలు పుష్పం తీసుకొని ఓం గం గణపతయే నమః అని గణపతి నామ స్మరణ చేస్తూ ఆ గణపతి స్వామికి సకల సౌభాగ్యాలను కలిగించి మీ విఘ్నాలను తొలగించాలని ఆ గణపతి స్వామిని వేడుకోండి. ఓం
మనం ఇప్పుడు భవానీ గౌతమ్ నగర్లోని భవానీ మాత మందిరము, భవానీ మాత మండపంకి వచ్చినాము. అయితే ఇక్కడ భక్తులు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు మాషెట్టి లిఖిత్ అండి. ఇది మా గౌతమ్ నగర్ భవానీ మాతా మండపం గత పదిహేడు సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది.
ఓకే,
పదిహేడు సంవత్సరాల నుంచి ఎంతో అంగరంగ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. పెద్ద మా దాతల సహకారంతో, మా సభ్యుల సహకారంతో, మా గల్లీ పెద్దల సహకారంతో, అందరి సహకారాలతో చాలా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.
అంత నువ్వే తీసుకుంటే ఇట్లా మాట వంటలకి.
మాకు పద్దెనిమిది సంవత్సరానికి కూడా తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు అన్నదానం చేస్తాను కూడా ఒప్పుకోవడం జరిగింది. తను
అచ్చా, చోటు భాయ్ ఏం స్పెషల్ చేపిస్తున్నా మరి సరే?
భక్తులు అన్న ప్రకారంగా చేపిస్తుంది.
అంటే ఎవ్రీ టైం స్పెషల్ ఏమైనా ఉంటుందా?
ఉంటుంది.
అంటే
ప్రతిసారి అంటే వంట వాళ్ళని వెరైటీ వెరైటీ ప్లేస్ నుంచి తీసుకొస్తాడు.
అచ్చా అచ్చా, అంటే ఇప్పుడు వెరైటీ వెరైటీ అంటే మనకు మామూలుగా రైస్ పప్పుగా ఇదే ఉంటుంది, ఇంకా మన దగ్గర మన స్పెషల్ ఉంటుంది?
స్వీట్స్ ఉంటాయి అన్న, స్వీట్ ఉంటుంది ఒక టైం ఒకటి స్వీట్ ఉంటుంది.
తమలపాకులు ఒక రోజు, వేపాకులు ఒక రోజు, పుష్పాలంకరణ ఒక రోజు, దీపాలంకరణ ఒక రోజు, ముత్యాలు ఒక రోజు, దీపాలంకరణతో ఇలా ఒక రోజు, అట్లా రోజు ఒక అలంకరణ చేస్తాం. గాజుల పూజ రోజు ఏ రకము అమ్మవారు అవతారం ఉంటుందో ఆ రకం శారీ ఎంపిక చేస్తాము.